హాయ్ అండి అందరికీ, welcome back to Devi's kitchen. ఒకసారి బోటీ కర్రీ మీరు కూడా నా స్టైల్లో వండండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడాను. ముందైతే స్టవ్ ఆన్ చేసి అంతపైన తపాలా లేదంటే కుక్కర్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే మొన్న చికెన్ ఫ్రై చేశాను, ఆ ఆయిల్ అనేది ఉంటే ఇప్పుడైతే వేసేసుకున్నానండి. అందుకే ఆయిల్ కలర్ వచ్చి అలా ఉంది. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చి ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత బోటి అయితే కడిగేసి ఉంచుకున్నాను. ఒక 2-3 సార్లు బాగా వేడి నీళ్ళు పెట్టేసి బాగా కడుక్కున్నానండి. చూసారు కదా, లేత బోటి చాలా బాగుంది. ఇంకా బోటి వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాను. బోటి మా వారు తీసుకొచ్చినప్పుడు బాగా క్లీన్ చేసి అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అలా అని చెప్పేసి నేను వేడి నీళ్ళు అయితే పెట్టి శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇంకా ఇప్పుడే ఇందులోనైతే టేస్ట్కి చూసుకొని ఉప్పు కొద్దిగా పసుపు కూడా వేసి కలుపుకొని ఒక 5-6 నిమిషాలు అయితే మూత పెట్టి వేయించుకోవాలి. ఇంక ఇప్పుడు మూత తీసేసి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకున్నానండి. కలుపుతుంటే ఒక పక్క నా మొహం మీదకి పొగలు అయితే వచ్చేస్తున్నాయి. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టి వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అయితే టమాటా పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఒక టమాటా కూడా ముక్కల్లా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇంకా టమాటా కూడా బాగా మగ్గించుకోవాలండి. టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అయితే ఇప్పుడు ఇందులో కారంకి చూసుకొని కారం పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇంకా అందులోనే కొద్దిగా చింతపండు రసం వేసుకొని కొంచెం నార్మల్ వాటర్ కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 7-8 విజిల్లు వచ్చినంత వరకు అయితే ఉడికించుకున్నానండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, కూర అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, బాగుంటుంది కూడాను. చాలామంది ఏంటంటే ముందుకు ఏంటి బోటి అనేది ఉడికించేస్తూ ఉంటారు. నేను ఎప్పుడు అలా ఉడికించను. నేను ఎప్పుడు బోటి కూర వండినా కూడా ఇలానే వండుతానండి. మా పాపకి ఈ కర్రీ అంటే బాగా ఇష్టం. ఇంకా సరే చాలా రోజులు అయింది కదా తెచ్చని చెప్పి అంటే మా వారైతే తీసుకొచ్చారు. ఎవరికైనా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఏదో నాకు వచ్చినట్లయితే చేశాను, మీకు నచ్చితే చేయండి, లేకపోతే లేదు. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, బోటి అయితే బాగా దగ్గరికి ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, కొంచెం సపోర్ట్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు అయితే బోటి కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, బాయ్ అండి అందరు.